నమస్తే, Swaraj News కి స్వాగతం. కమలాపూర్ మండలం గుండేడు గ్రామానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగపురి రాజు పుట్టి పెరిగిన ఊరిపై ప్రేమతో సంపాదించిన దాంట్లో నుండి కొంత సంపాదన సేవా రూపంలో ఖర్చు చేయాలనే ఉద్దేశంతో భవిష్య సేవా సంస్థను నెలకొల్పి పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే గత కొద్ది రోజుల క్రితం తాను చదువుకున్న పాఠశాలకు రంగులు వేయించి పలు అభివృద్ధి పనులు చేపట్టారు. నేడు మండలంలోని ఉప్పల్, మర్రిపల్లిగూడెం గ్రామాలలో చలివేంద్రం ఏర్పాటు చేసి తన సేవాభావాన్ని మరోసారి వ్యక్తపరిచారు. మర్రిపల్లిగూడెంలో సిఐ హరికృష్ణ చేతుల మీదుగా చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ పనుల నిమిత్తం ప్రయాణించే ప్రజల సౌకర్యార్థం స్వచ్ఛమైన త్రాగునీరు అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో చలివేంద్రాలు ఏర్పాటు చేశానని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు తెలిపారు.
ఎండలు బాగా కొడుతున్న నేపథ్యంలో ఎండాకాలం దృష్ట్యా ఉప్పల్ మరియు ఈరోజు మర్రిపల్లిగూడెంలో చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పబ్లిక్, పేద పబ్లిక్ చాలామంది ఉంటారు. ఇక్కడ మర్రిపల్లిగూడెం బస్టాండ్ దగ్గర బ్యాంకులో కానీ, ఇక్కడ వేరే జమ్మికుంట, కమలాపూర్ మండల్ టౌన్ వెళ్ళే వాళ్ళు చాలా ఉంటారు. సో అందరూ కూడా వాటర్ బాటిల్ కొనుక్కునే పరిస్థితి ఉండదు. దానికోసం మేము పరిశుభ్రత నీరు అందించడం కోసం ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేసి పబ్లిక్ అంటే దూప తీర్చడం కోసము ఏర్పాటు చేసింది. ప్రతిరోజు ఇక్కడ చలివేంద్రంలో క్లీనింగ్ చేసేసి వాటర్ నింపుతూ ఇక్కడ ఒక మనిషిని పెట్టడం జరిగింది. ఇది ప్రజలు అందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించగలరని మనవి. Thank